ఇవి చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. మరి ఎంచేతంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా ఆయన ఏం చేశారనేది ప్రజలందరికీ తెలుసు. అందుకే మనకి అరవై మూడు వేల మెజార్టీ ప్రజలు ఇవ్వడం జరిగింది. అసలు అభివృద్ధి అనేది మీ టైంలో ఏం జరిగింది అనేది ప్రజలందరికీ కూడా తెలుసుగా తెలుసు కదా. అలాగే ఇప్పుడు ఈవేళ అభివృద్ధి మరి జిల్లా పరిషత్ హై స్కూల్ చూస్తే మరి ఎంత దారుణంగా నీళ్ళల్లో మోకాళ్ళు నీళ్ళల్లో ఉండేది. పిల్లలు చదువుకుంటానికి, అక్కడ వెళ్ళటానికి, ఆడుకుంటానికి ఎన్నో రకాల ఇబ్బందులు పడేవారు. అటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ని మరి వేళ ఎంతో ప్రజానురంజంగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. అలాగే స్విమ్మింగ్ పూల్ కూడా మరి ఏర్పాటు చేసి దాన్ని కూడా ఆగిపోయినటువంటి నీ నీ టైంలో ఆగిపోయినటువంటి స్విమ్మింగ్ పూల్ను కూడా ఈవేళ పునరుద్ధరణ చేస్తున్నారు. అలాగే మరి ఇండోర్ స్టేడియం, మరి తాడేపల్లిగూడెంలో మరి cricket stadium, indoor stadium indoor stadium అలాగే క్రికెట్ స్టేడియం కూడా మరి అభివృద్ధి పథంలో మనకి ఇక్కడ నడిపిస్తున్నారు. మరి అలాగే పత్తిపాడు మాధవరం రోడ్డు, అలాగే ఇప్పరు రోడ్లు ఇవన్నీ కూడా అభివృద్ధి విధంలో నీ నీ కళ్ళకు కనపట్లేదని చెప్పి కొట్టు సత్యనారాయణ నీ సభాముఖంగా నేను అడుగుతున్నా. మరి ఎంచేతంటే నువ్వు డీమార్ట్ డీమార్ట్ వచ్చినప్పుడు నువ్వేం చేసావు అనేది, జియో మాల్ వచ్చినప్పుడు ఏం చేసావు అనేది మాకు తెలుసు. మరి నువ్వు జియో మాల్లో నువ్వు ఎంత తీసుకున్నావు అనేది కూడా తాడేపల్లి పట్టణం తెలుసు. మరి మా నాయకుడైతే డీమార్ట్ వాళ్ళు కూడా అది నీ టైపులోనే ఉంటారేమో అని అనుకుని వచ్చి రావడం అడగడం కూడా జరిగింది. ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, మా తాడేపల్లి నియోజకవర్గ ప్రజలకే ఎంప్లాయ్మెంట్ ఇమ్మని అడిగాడు, అంతే తప్ప ఆయన దగ్గర డబ్బులు ఆశించలేదు. అది మా మాకు తెలుసు. సరే, ఇంక నువ్వు ఇంకొక ముందుకెళ్ళి కోడి పందాలు పేకాటలు అని చెప్పి ఏదో రకరకాలుగా మాట్లాడుతున్నావు. నీ హయాంలో నీకు ఇష్టమైనటువంటి వ్యక్తులతో కోడి పందాలు పేకాటలు నువ్వు వాడించలేదని చెప్పి నేను సభాముఖంగా నేను చెప్తున్నా. మరి ఏం చేద్దంటే మా ఎదురుగుండానే ఒకసారి ఎస్పీ గారిని, టౌన్ సిఐని, రూరల్ సిఐ గారిని కూడా కాకేసి మీరు ఇక్కడ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏం చేసినా సరే మీరు తగు చర్యలు తీసుకొని మేము ఎవరం కూడా రికమెండ్ చేయమని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎంతో నీతివంతంగా పనిచేసి అటువంటి వ్యక్తి మీద మీరు బురద జల్లడం అనేది మంచి పద్ధతి కాదు. మరి మీరు టీడీఆర్ బాండ్ల విషయంలో మీరు కారుమూరి నాగేశ్వరరావు ఏం చేశారో అందరికీ తెలుసు. మరి ఈవేళ ఆ కేసుల నుంచి తప్పించుకుంటాక మీరు బీజేపీలోకి వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేస్తుంటే మిమ్మల్ని అక్కడ అడ్డుకట్టు కూడా వేసేటట్టు కూడా మా అందరికీ కూడా వినపడింది, తెలిసింది. మరి ఇంకా మీరు చేసే కార్యక్రమాల్లో చాలా లక్షలాది రూపాయలు మరి ఇవాళ ఇల్లు కట్టుకునేవాడు ఇవాళ ప్రశాంతంగా ఇల్లు కట్టుకుంటున్నారు. ఇవాళ ఈ టైంలో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలని అంటే కనుక మరి ఆయనకి నీకు మామూలు ఇస్తే కానీ ఇల్లు కట్టుకునే పరిస్థితులు లేని పరిస్థితులు ఉన్నాయి. మరి ఇవాళ అలాంటి పరిస్థితులు ఇవాళ లేవు. మరి మాకైతే మాత్రం మరి నువ్వేనా ఆయన చెప్పాడు ఒకసారి గుళ్ళో ప్రమాణకం చేస్తానని చెప్పి చెప్పాడు. ఇవాళ కూడా అదే మాట మీద మేము అందరం కూడా కట్టుబడి ఉన్నాం. నువ్వు బురద జమ్మే కార్యక్రమాలు చేస్తే కనుక ఈ అవాకులు చవాకులు పేల్చే పద్ధతి ఉంటుందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ చెప్తూ ఈ అవకాశం ఇచ్చింది మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రెస్ మీట్ పెట్టి మన కేంద్ర మంత్రి వర్మ గారిని, మన ఎమ్మెల్యే గారిని ఏదో మాట్లాడుతున్నాడు. అంటే ఆయనకి ఏంటంటే కొద్దిగా ఈ మధ్యన బ్రెయిన్ తేడా వచ్చింది. ఆయన పార్టీలో ఏ పార్టీలో చేరుతున్నాడో తెల్లలేని పరిస్థితుల్లో బీజేపీలో చేరతానని మొన్న అంటంలో ఈ వర్మ గారు కొంత అడ్డేసిన దాని మీద వర్మ గారి మీద అలాగే మన ఎమ్మెల్యే గారి మీద ఏ రకరకాల ఆరోపణలు చేస్తాం జరిగింది. ఆయన ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు ఫస్ట్ టైంలో ఏడు సార్లు పోటీ చేసి రెండు సార్లు నెగ్గాడు. ఫస్ట్ టైంలో ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ కట్టించి ఫ్లైఓవర్లో ఐదు కోట్లు తీసుకుని ఇల్లు కట్టించిన ఘనత ఓన్లీ కొట్టు సత్యనారాయణ తగ్గింది. ఆ ఇల్లు కూడా ఫ్లైఓవర్ది, ఆయన ఉన్న ఇల్లు. అలాగా ఒకటి కాదు, ఆయన ఆయన చేసిన అవినీతి అంటే సెవెన్ కే రన్ పెట్టి సెవెన్ కే రన్లో డబ్బులు వసూలు చేస్తాం జరిగింది. ఏ అలాగే దీపావళి మందుగుండు సామానం పెడితే ఎవరన్నా మందుగుండు సామాన్ దగ్గర వాళ్ళ అబ్బాయి వెళ్ళి వాళ్ళ అబ్బాయి కూడా ముప్పై నలభై లక్షలు తెచ్చిన ఘనత. ఒకటి కాదు, అవినీతి విషయంలో ఒక అవినీతి చెప్పాలంటే తాడేపల్లిగూడెంలో ఎమ్మెల్యేల్లో ఫస్ట్ కొట్టేస్తున్నాను. అలాగా నేను నేను చెప్పేది ఒకటే, ఆయన ఇది ఒకటే కాదు, సంక్రాంతికి కోడి
పెట్టేసి బీడీలు చేసి అడవుల్లో తయారు చేసిన వ్యక్తి మరి కొట్టు సత్యనారాయణ గారు. మళ్ళీ ఈయన ఎమ్మెల్యే గారు అయిన తర్వాత రీఓపెన్ చేసి ఇవాళ ప్రభుత్వం నుంచి ఆదాయం లేకపోయినా మరి ఆదాయం ఒకవేళ గవర్నమెంట్ ఇచ్చిన జిఎస్టీ ద్వారా చాలా డబ్బులు కట్ అయిపోతాయని ఒక ఆలోచనతోటి మరి దాతల సహాయ సహకారంతో ఆయన సొంత నిధులతో ఇవాళ కొన్ని కోట్ల రూపాయలతోటి ఈ రోజు ఎమ్మెల్యే అయినా స్టిల్ గవర్నమెంట్ నిధులే కాకుండా సుమారుగా పేదలకు వస్తే ఆర్థికంగా కానీ విద్యాపరంగా కానీ ఆరోగ్యపరంగా ఏదైనా ఉంటే రోజుకు రెండు మూడు లక్షల రూపాయలు ఆయన ఇంటికాడ మా అందరి చేతుల మీదుగా డబ్బులు ఇప్పిస్తూ ఉంటారు. ఎవరో ప్రజలు ప్రజలు పస్తులతో పడుకోకూడదు, అనారోగ్యంతో బాధపడకూడదు అని ఒక మంచి ఆలోచనతో ఆయన నిజంగా ఆయన తాడేపల్లి నియోజకవర్గానికి ఒక వరం లాంటాడు. అటువంటి వ్యక్తి మీద నువ్వు మాట్లాడుతుంటే చాలా బాధాకరమైన విషయం. భగవంతుడు చేస్తాడు కాబట్టి ఆ భగవంతుడి దగ్గర నువ్వు చేసావు కాబట్టి నీకు సరైన నిర్ణయం ఇచ్చి మూలం గుర్తుపెట్టారు. ఇంకా ఇంకా కొన్ని రోజుల్లో చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంటామని చెప్పి నీకు చెప్తూ, ఏదైతే తాడేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు, కేంద్ర మంత్రి భూపతి శ్రీనివాస్ వర్మ గారు ఇవాళ నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి పదంలో నడుస్తూ నడిపిస్తున్నారు. ఇవాళ ఎప్పుడూ రాలేనంత ఎంపీ ఫండ్ తీసుకొచ్చిన ఘనత కేంద్ర మంత్రి గారు. వీళ్ళిద్దరూ కూడా సయోధ్యతోటి మనం మాట్లాడిన విధానం చూడండి, చాలా ప్రజలు ఆ మీడియాలో అందరూ చూసి నిజంగా మనకు నియోజకవర్గానికి చాలా మంచి పూర్వవచనం వినిపిస్తుంది. పాత రోజులు మళ్ళీ మనందరూ కూడా మంచిగా ఆనందంగా ఉండేటట్టు వినిపిస్తున్నాయని చెప్పి చాలా ఆనందపడుతున్నారు. ఇటువంటి విషయాల్లో మీరు ప్రెస్ మీట్ పెట్టి మీకు ఉన్న పరువును కూడా తీసుకోవద్దని చెప్పి జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
పదిహేను లక్షల్లో నువ్వు తీసుకున్నావు, నువ్వు కార్యకర్తలకు సేవ చేశానని చెప్తున్నావు. ఏ కార్యకర్తకి నువ్వు నీ వెనకాలన్న గోవింద్, వీర్ల గోవింద్ దగ్గర వాళ్ళ అన్నయ్య ఏదో కళ్యాణ మండపం కట్టుకుంటే అక్కడ డబ్బులు తీసుకున్నావు. నీ పేరు చెప్పి ఏదో స్వచ్ఛంద సేవా సంస్థలు పెట్టి ఏదో డబ్బులు సంపా ఇది చేసుకుని స్వచ్ఛంద సేవా సంస్థలు పెట్టి బత్తిన గణేష్ ఏమైపోయాడు నీ పరిస్థితి? బత్తిన గణేష్ పరిస్థితి ఈ రోజున రోడ్డు మీద పడిపోయాడు. కారణం నీవు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఆడి దగ్గర నేను ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్తే ఆడ పాపం వెళ్ళి బయట జనాల దగ్గర డబ్బులు తీసుకుని తీసుకొచ్చి నీకు ఇచ్చాడు. అంతే సంగతులు. ఆడ పాపం రోడ్డు మీద పడిపోయి ఈ రోజున ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు. రోడ్డు మీద బికారిలా తిరుగుతున్నాడు. ఇన్ని మాకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిన తర్వాత మా దగ్గరికి ఒక మీడియా విజయవాడ నుంచి ఒక మీడియేటర్ వచ్చాడు. మీకు ఇమ్మీడియట్గా మీరు మీ ఎమ్మెల్యే గారి చేత ఓకే అంటే పదిహేడు కోట్ల రూపాయలు మీకు వచ్చేటట్టు వారం రోజుల్లో వచ్చేటట్టు చేస్తాను. ఏంటి అన్నాం అంటే ఒక ఫైల్ అంతా రెడీ అయిపోయిందండి, ఆ ఫైల్లో పదిహేడు కోట్లు వస్తుంది, మీరు ఎమ్మెల్యే గారు చెప్తే ఓకే చేస్తే నేను సంతకం పెట్టిచ్చేస్తే మీకు ఇచ్చాను. ఏంటి అనేది నన్ను రమ్మన్నా, నేను చూపిస్తాను మీకు రండి అంటే నేను విజయవాడ వెళ్ళాను. ఎమ్మెల్యే గారికి చెప్పి ఇలాగా ఏంటి ఇలా వచ్చేది ఏంటి పరిస్థితి అన్న, వెళ్ళి అసలు ముందు వెళ్ళి అసలు ఏంటో చూసిరా అన్న. తర్వాత వెళ్ళిన తర్వాత అదేంటంటే టీడీఆర్ బాండ్స్ వీడు మళ్ళీ నెగ్గేద్దామని నెగ్గేసిన వెంటనే సంతకం పెడితే వచ్చేస్తాక పదిహేడు కోట్ల రూపాయలు తయారు చేసి రెడీ చేసేసుకున్నారు. అది చూపించారు. వచ్చిన తర్వాత నేను చెప్పాను. అప్పుడు పూర్తిగా ఎంక్వైరీ చేస్తే ఈ టీడీఆర్ బాండ్స్లో ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు స్వాహా చేశారు. దొంగ కొట్టు సత్యనారాయణ, రాజకీయ దొంగ. ఇటు కొట్టు సత్యనారాయణ ఎంతో కొట్టు సత్యనారాయణ మించినవాడు మన మాజీ ముఖ్యమంత్రి. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎదరోళ్ళని నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యే చేసావు, ఐదు ఏడు సార్లు పోటీ చేస్తే రెండు సార్లు ఎమ్మెల్యే చేసావు. నీ పరిస్థితి ఏంటి?